అనకాపల్లి జిల్లా నర్సీపట్నం మున్సిపాలిటీలో టిడిపి పార్టీ కార్యకర్తలు భారీ ఎత్తున ర్యాలీ నిర్వహించారు. అనంతరం అంబేద్కర్ విగ్రహానికి పూలమాలలు వేసి అంబేద్కర్ రాసిన రాజ్యాంగం అమలు పరచాలని, నారా లోకేష్ పాదయాత్రపై పోలీసులు విధించిన ఆంక్షలు రద్దు చేయాలని, సైకో పాలన పోవాలి, సైకిల్ పాలన రావాలి అంటూ నినాదాలు చేశారు.
రాజ్యాంగాన్ని, అంబేద్కర్ గారి రాజ్యాంగాన్ని, అంబేద్కర్ గారి రాజ్యాంగాన్ని, అంబేద్కర్ గారి రాజ్యాంగాన్ని, లోకేష్ గారి పాదయాత్రపై అడ్డుకున్న ప్రయత్నాలు, లోకేష్ గారి పాదయాత్రపై అడ్డుకున్న ప్రయత్నాలు, పాదయాత్ర పోలీస్ ఆంక్షలు, సైకో పోవాలి, సైకో పోవాలి, సైకో పోవాలి, సైకో పోవాలి, సైకో పోవాలి, సైకో పోవాలి. అంబేద్కర్ గారి రాజ్యాంగాన్ని, అంబేద్కర్ గారి రాజ్యాంగాన్ని, అంబేద్కర్ గారి రాజ్యాంగాన్ని, లోకేష్ గారి పాదయాత్ర పోలీస్ ఆంక్షలు, లోకేష్ గారి పాదయాత్రపై పోలీస్ ఆంక్షలు, లోకేష్ గారి పాదయాత్రపై పోలీస్ ఆంక్షలు, లోకేష్ గారి పాదయాత్రపై పోలీస్ ఆంక్షలు. సైకో పోవాలి, సైకో పోవాలి. అంబేద్కర్ గారి రాజ్యాంగాన్ని, అంబేద్కర్ గారి రాజ్యాంగాన్ని, అంబేద్కర్ రాజ్యాంగాన్ని, లోకేష్ గారి పాదయాత్రపై ఆంక్షలు, లోకేష్ గారి పాదయాత్రపై పోలీస్ ఆంక్షలు. అయ్యన్నపాత్రుడు గారి నాయకత్వం, విజయబాబు గారి నాయకత్వం, లోకేష్ బాబు గారి నాయకత్వం, లోకేష్ బాబు గారి నాయకత్వం. జై తెలుగుదేశం, జై తెలుగుదేశం.
నమస్కారం అండి. ఈరోజు మన రాష్ట్రంలో జరుగుతున్నటువంటి అరాచకాలను కానీ, లేదంటే ప్రతిపక్షాలని వేధించడం కానీ చాలా విపరీతంగా జరుగుతుందన్న విషయాన్ని ఒకసారి గ్రహించాలి. ఈ రాష్ట్రంలో అంబేద్కర్ రాసినటువంటి రాజ్యాంగాన్ని అమలు చేయాల్సింది పోయి రాజారెడ్డి వారి రాజ్యాంగాన్ని జగన్మోహన్ రెడ్డి కన్సర్న్లలో ఈ అధికారులు కానీ పోలీసులు కానీ వ్యవహరించడం చాలా బాధాకరమైన విషయం. ఎందుకంటే యువగళం పేరుతో యువకులకి ఒక స్ఫూర్తినివ్వాలని, ఈ రాష్ట్రం కుంటుపడుతున్నటువంటి అభివృద్ధిలో కుంటుపడుతున్న దానికి ఒక భరోసా కల్పించాలని జాతీయ ప్రధాన కార్యదర్శి నారా లోకేష్ గారు పాదయాత్రని ఆ, చేస్తుంటే అనేక విధాలుగా అడ్డంకులు పెట్టడం అనేది మంచి పద్ధతి కాదని చెప్పేసి ఈ సందర్భంగా నేను తెలియజేస్తున్నాను. అంతేకాదు, నిన్న పూతలపట్టు నియోజకవర్గంలో బంగారుపాళ్యం ధర ఆ చూస్తున్నటువంటి వచ్చినటువంటి స్పందన కానీ జనాన్ని చూసి జగన్మోహన్ రెడ్డి ఈ పోలీసులకు ఒక డైరెక్షన్ ఇచ్చి అడ్డుకొని మూడు వాహనాలు కూడా సీజ్ చేయడం అనేది జరగడం అనేది ఎంత బాధాకరం అనేది ఒకసారి ఆలోచించాలి. అయ్యా జగన్మోహన్ రెడ్డి లేదా వైసీపీ కార్యకర్తలారా, ఒక విషయం గుర్తుపెట్టుకోండి. ఆనాడు మా చంద్రబాబు నాయుడు గారు కానీ ఈ విధంగానే కానీ ప్రవర్తించి ఉంటే మీ జగన్మోహన్ రెడ్డి అడుగు తీసి ముందుకు వచ్చేవాడా, ఈ పాదయాత్ర చేసేవాడా అని చెప్పేసి నేను అడుగుతున్నాను. నేను ఆ పాదయాత్ర వల్లే, ఆ పాదయాత్ర స్వేచ్ఛగా అంబేద్కర్ గారు రాసినటువంటి స్వేచ్ఛ హక్కులో కల్పి కల్పించినటువంటి రాజ్యాంగాన్ని చంద్రబాబు నాయుడు గారు అమలు చేస్తే ఈ రోజు నువ్వు ముఖ్యమంత్రి అయ్యావు. ప్రజలందరినీ కూడా ఒక అవకాశం ఒక అవకాశం ఒక అవకాశం అంటే నీకు నూట యాభై ఒక్క సీట్లు ఇచ్చి ఏ విధంగా విధ్వంసం సృష్టించడానికి అని చెప్పేసి ఈ సందర్భంగా నేను తెలియజేస్తున్నాను. నువ్వు ఏ విధంగా అయినా సరే ప్రతిపక్షాలు కానీ మా నాయకులు కానీ మీరు వేధిస్తున్న కొలది కూడా మా మొత్తం అందరూ కూడా ముందుకొచ్చి నిన్ను.